రెండు వేల నోట్లపై RBI కీలక ప్రకటన చేసింది. వంద శాతం రెండు వేల నోట్లు రిటర్న్ కాలేదని అన్నారు RBI అధికారులు. ఇంకా ప్రజల వద్దే ఆరు వేల నూట ఎనభై ఒక్క కోట్ల విలువైన నోట్లు ఉన్నట్లు తెలిపారు. ఎంపిక చేసిన పోస్టాఫీసుల్లో రెండు వేల నోట్లు మార్చుకోవచ్చునని స్పష్టం చేసింది RBI. ఇప్పటి వరకు తొంభై ఎనిమిది పాయింట్ రెండు ఆరు శాతం నోట్లు మాత్రమే తిరిగి వచ్చినట్లు గణాంకాలు చెబుతున్నాయి. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రెండు వేల నోట్లపై RBI కీలక ప్రకటన చేసింది. వంద శాతం రెండు వేల నోట్లు రిటర్న్ కాలేదని అన్నారు RBI అధికారులు. ఇంకా ప్రజల వద్దే ఆరు వేల నూట ఎనభై ఒక్క కోట్ల విలువైన నోట్లు ఉన్నట్లు తెలిపారు. ఎంపిక చేసిన పోస్టాఫీసుల్లో రెండు వేల నోట్లు మార్చుకోవచ్చునని కూడా స్పష్టం చేసింది RBI. ఇప్పటి వరకు తొంభై ఎనిమిది పాయింట్ రెండు ఆరు శాతం నోట్లు మాత్రమే తిరిగి వచ్చినట్లు గణాంకాలు చెబుతున్నాయి. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి మహేందర్ అందిస్తారు. మహేందర్, రెండు వేల నోట్లపై RBI కీలక ప్రకటన చేసింది. వంద శాతం రెండు వేల నోట్లు రిటర్న్ కాలేదని అన్నారు RBI అధికారులు. మరి ఇంకా ప్రజల వద్దనే ఆరు వేల నూట ఎనభై ఒక్క కోట్ల విలువైన నోట్లు ఉన్నట్లు తెలిపారు. మరి ఎంపిక చేసిన పోస్టాఫీసుల్లో ఈ రెండు వేల నోట్లు మార్చుకోవచ్చునని కూడా స్పష్టం చేసింది RBI. ఇప్పటి వరకు తొంభై ఎనిమిది పాయింట్ ఇరవై ఆరు శాతం నోట్లు మాత్రమే తిరిగి వచ్చినట్లు గణాంకాలు చెబుతున్నాయి. సో దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి మహేందర్ అందిస్తారు. మహేందర్,
ఎస్ నా దేశంలో రెండు వేల విలువైన కరెన్సీ నోట్లు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉపసంహరించుకుని దాదాపు ఇరవై రెండు నెలల పైన అవుతుంది. మరి అయినా ఇంకా ఆ ప్రజల వద్ద ఆరు వేల నాలుగు వందల కోట్లు, అంటే ఇప్పటికీ ఆరు వేల ఒక వంద పద్దెనిమిది కోట్లు అంటే అధికారికంగా ఆ RBI చెప్పిందో అంత మేర ప్రజల వద్ద ఇంకా నోట్లు ఉన్నాయని, నోటుకి అంటే నూరు శాతం ఇది రాలేదు, రెండు వేల నోట్లపై RBI కీలక ప్రకటన చేసింది. వంద శాతం రెండు వేల నోట్లు రిటర్న్ అయితే కాలేదని క్లియర్ గా చెప్తుంది. ఇంకా ప్రజల వద్ద ఆరు వేల ఒక వంద ఎనభై ఐదు కోట్ల ఆ రూపాయలు అయితే ఉన్నాయని చెప్తుంది. వాటిని ఎంపిక చేసిన పోస్ట్ ఆఫీసులో ఈ నోట్లను మార్చుకోవచ్చు అన్నట్టుగా కూడా చెప్తుంది. మొత్తంగా ఆ ఈ నిర్ణయం వెలువడిన నాటికి అంటే మొత్తంగా ఈ రెండు వేల నోటు సంబంధించుకున్నట్లు రెండు వేల ఇరవై మూడు మే పంతొమ్మిదిన RBI ప్రకటించింది. ఆ నిర్ణయం వెలువడిన నాటికి ఆ మొత్తం మూడు లక్షల మూడు పాయింట్ యాభై ఆరు లక్షల కోట్ల విలువైన నోట్లు చలామణిలో ఉన్నాయి. తొలుత బ్యాంకుల్లో బ్యాంకుల్లో నోట్ల మార్పిడి ఆ డిపాజిట్ ప్రజలకు రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ముప్పై వరకు అవకాశం ఇచ్చారు. అనంతరం అదే ఏడాది అక్టోబర్ ఏడు వరకు కూడా ఆ గడువు పొడిగించారు. ఆ తర్వాత నుంచి RBI ప్రాంత ప్రాంతీయ కార్యాలయాల్లో మాత్రమే ఈ నోట్లను స్వీకరిస్తున్నారు. మరి అలాగే ఆ మొత్తంగా ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై వరకు తొంభై ఎనిమిది పాయింట్ పద్దెనిమిది శాతం నోట్లు బ్యాంకులకు చేరినట్లు RBI వెల్లడించింది. ఇంకా ఆరు వేల ఒక వంద ఎనభై ఒక కోట్ల రూపాయలు ఇంకా ప్రజల వద్ద ఉన్నట్లయితే తెలుస్తుంది. RBI ప్రాంతీయ కార్యాలయాల వద్ద నోట్లను మార్పిడి లేదా డిపాజిట్ చేసుకోవచ్చని కేంద్ర బ్యాంక్ అయితే ఇప్పటికే తెలిపింది. అలాగే రీజనల్ ఆఫీసులో కూడా చేసుకోలేని వారు పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా ఆయా కార్యాలయాలకు కార్యకలాపాలు పంపించని కూడా చెప్తుంది. ఇక హైదరాబాద్, అహ్మదాబాద్, బెంగళూరు, బేల్పూర్, భోపాల్, భువనేశ్వర్, చండీగఢ్, చెన్నై, గౌహతి, జైపూర్, జమ్మూ, అలాగే Kanpur, Kolkata ఇలాంటి ప్రాంతాల్లో కూడా సంబంధించిన పోస్ట్ ఆఫీసులో మార్చుకోవచ్చనే అవకాశం కూడా కల్పించింది.
Right
మీద.
right Mahender, thank you for the update.